శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు దర్బా పవన్ కుమార్. ఈరోజు నేను ఈ వీడియోలో PART-1 అనే ఈ వీడియోలో మీకు నేను తిరుపతి రైల్వే స్టేషన్ నుండి శ్రీవారి మెట్టు మార్గానికి వెళ్తూ శ్రీవారి మెట్టు మార్గం నుండి కొండపైకి తిరుమలకి చేరుకునే నడకదారి మీకు నేను వెళ్తూ చూపిస్తుంటానండి. అందులో విశేషాలు, ఈ నడకదారి యొక్క చరిత్ర, అలాగే అభివృద్ధి పనులు, టీటీడీ చేపట్టిన అభివృద్ధి పనులు, ఇవన్నీ మీకు నేను చెప్తూ వస్తానండి. ఇగోనండి, నేను రైల్వే స్టేషన్ నుండి నేరుగా ఆటో తీసుకుని వెళ్తున్నాను. శ్రీవారి మెట్ల యొక్క స్టార్టింగ్ పాయింట్ వరకు ఆటోలో వెళ్తాను. అక్కడి నుంచి మెట్ల మీద నడుచుకుంటూ కాలినడకన వెళ్ళడానికి నేను సంసిద్ధమయ్యానండి. ఇక్కడ మనం చూస్తుంటే గరుడ విగ్రహం కనిపించింది, గరుత్మంతుడు. కుడివైపు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ రూట్లో వెళ్తే మనకు తిరుమల కొండపైకి రోడ్డు మార్గంలో వెళ్ళే మార్గం అండి అది. ఇలా మనం కుడివైపు తిరిగి వెళ్తే రోడ్డు మార్గంలో వెళ్ళిపోవచ్చు. మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం. శ్రీవారి మెట్టు మార్గం, చిత్తూరు, బెంగళూరు పైన బోర్డు చూసారా, ఈ విధంగా మనం వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చూసుకుంటే తిరుమల కొండ చూడండి ఎలా ఉందో. శ్రీవారు పడుకుంటే మోము, అలాగే మొహం మీద ముక్కు, అలాగే ఆకారం కనిపిస్తోంది. ఆటోలో వెళ్తూ మీకు నేను అన్నీ కూడా చూపిస్తున్నానండి. అంటే ఎవరైతే కొత్తగా చాలామందికి శ్రీవారి మెట్టు అనేది చాలామందికి తెలియదు. అందరూ కూడా ఎక్కువగా అలిపిరి మెట్ల మార్గంలోనే ప్రయాణిస్తూ ఉంటారు. అంటే అది మనకి రైల్వే స్టేషన్కైనా బస్ స్టాండ్కైనా దగ్గర కాబట్టి అందరూ అటే వెళ్ళిపోతారు. చాలామందికి తెలియదండి, బాగా పూర్వీకులకి పాత వాళ్ళకి తెలుసు. ఇగో నేను ఇప్పుడు శ్రీవారి మెట్టు యొక్క స్టార్టింగ్ పాయింట్కి వచ్చాను. అంటే ఎక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ చేస్తామో మెట్లు ఆరోహణం ఇక్కడి నుంచే మనం స్టార్ట్ చేస్తాం. ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ ఆనవాయితీ ఏంటంటే పూర్వం నుంచి కూడా ఇక్కడ శంకు చక్రం నామాలు ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా చక్కగా కొబ్బరికాయ ఒకటి తీసుకుని కొబ్బరికాయ కొట్టి, అలాగే పసుపు కుంకుమ కూడా ఈ నామాల మీద కొంచెం రాసి, కర్పూరం హారతులు ఇక్కడ సమర్పించి శ్రీవారికి మనస్ఫూర్తిగా గోవిందా గోవిందా అంటూ నమస్కారం చేసుకుని, మన మనసులో ఏ విధమైన కోరికలు ఉన్నా సరే మనం అనుకుంటూ, మనం ఇక్కడ మనసులో ఏ విధమైన కల్మషం లేకుండా మనం మనస్ఫూర్తిగా ఇంకా మనసంతా కూడా మనం ఇక్కడ దేవుడి మీదే లగ్నం చేస్తూ, ఇంకా ఏ విధమైన ఇది లేకుండా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా భగవంతుని నమస్కారం చేసుకుంటూ, చాలామంది తులసి దళాలు కూడా తీసుకొచ్చారండి. తులసి దళాలు, పసుపు కుంకుమ, కొబ్బరికాయలు, అలాగే హారతి అన్నీ ఇచ్చి ఇక్కడ నుంచి ఇది స్టార్టింగ్ పాయింట్ అండి. ఇక్కడ నుంచి ఇంకా శ్రీవారి మెట్టుకి ప్రయాణం స్టార్ట్ చేస్తారు ప్రయాణికులందరూ. ఈ శ్రీవారి మెట్టు అనేది చాలామందికి ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఇది వరకు అంటే బాగా పూర్వకాలంలో అందరికీ తెలుసండి, అందరూ కూడా శ్రీవారి మెట్టు నుంచి వచ్చేవారు. ఈ మధ్యకాలంలో ఏంటంటే అలిపిరి నుంచి అందరూ కూడా వెళ్ళడం మొదలు పెడుతున్నారు. అందరూ అలిపిరిలో ఎక్కువగా జనాభా సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రైల్వే స్టేషన్కి అలాగే బస్ స్టాండ్కి కూడా అలిపిరి దగ్గర కనిపిస్తుంది. ఇదిగోండి శ్రీవారి శంకు చక్ర నామాలు, అలాగే పైన అందరూ కూడా 365 ఒత్తులు కూడా వెలిగించారు. ఇక్కడ ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరు తేడా లేకుండా అందరూ కూడా వచ్చి ఇక్కడ నమస్కారం చేసుకుని బయలుదేరుతున్నారండి. రండి, మనం కూడా బయలుదేరుతున్నాం. ఏగో ఇక్కడ మొదటి మెట్టు స్టార్ట్ అయింది. గోవిందా గోవిందా అనుకుంటూ స్టార్ట్ చేద్దాం. మొదలు పెడితే మనకు అసలు అలసట తెలియదండి. మనం అలిపిరి మెట్లతో పోల్చుకుంటే ఈ మార్గం ఎట్లా ఉంటుందంటే అన్నీ కూడా మెట్లే ఉంటాయండి. ఎక్కడ కూడా మనకి బలపరుపుగా నడిచి వెళ్ళే ప్రదేశం తక్కువగా ఉంటుంది. మొత్తం అన్నీ మెట్లే ఉంటాయి. ముందుగా మనం ఇక్కడ ఆలయానికి చేరుకున్నాం. కిందన ఈ ఆలయంలో దర్శనం చేసుకుంటూ మన మనసులో ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా మనం మనస్ఫూర్తిగా ఆ గోవిందుణ్ణి, ఆ శ్రీనివాసుణ్ణి వేడుకుంటూ ఆయనకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని గోవిందా గోవిందా అనుకుంటూ ఇక్కడ స్వామివారు తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. అలాగే శటకోపం తీసుకుని అందరూ కూడా మొదలు పెడుతున్నారు. ఈ దేవాలయంలో ఎవరు కూడా వీడియోలు ఫోటోలు తీయొద్దన్నారు. నేను మాత్రం కొద్దిగా తీసానండి. అంటే మన ప్రేక్షకులందరూ చూస్తారని. ఎవరైతే ఈ నడక మార్గంలో శ్రీవారి మెట్టు మార్గంలో ఎవరు ఇంతవరకు వెళ్ళలేదో వాళ్ళందరూ ఇటువైపు నుంచి ఈసారి ఒకసారి ప్రయత్నించండి. చాలా ఆహ్లాదకర వాతావరణం ఉందండి. చుట్టూ చాలా పచ్చని చెట్లు ఉన్నాయండి. ఇక్కడ ఉదయం పూటలో అయితే చాలా మంచి వాతావరణం నెలకొని ఉంది. మంచి ఆక్సిజను చాలా బాగుందండి. అసలు పొల్యూషన్ లేని రీతిలో ఉంది ఈ ప్రదేశం అంతా కూడా. శ్రీవారి మెట్టు తిరుమల నడక మార్గము ఇక్కడ పైన బోర్డు చూసారా రాశారు. ఇక్కడ నుండి ఇంకా అంతా కూడా పైన షెడ్ లాంటిది ఒకటి వేసి ఉంచారు. ఇక్కడ నుండి స్టార్టింగ్ అండి. రావడానికి వెళ్ళడానికి మధ్యలో ఒక స్టీల్ రాడ్ లాంటివి, స్టీల్ పైపులు లాంటివి ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి అందరూ కూడా మనసంతా కూడా దేవుని మీద లగ్నం చేస్తూ గోవిందా గోవిందా అంటూ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అనుకుంటూ నామస్మరణం చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు అసలు అలసట అనేది అసలు తెలియదండి. ఇదిగో ఇక్కడ చిన్న సెక్యూరిటీ చెక్ ఉంది. అందరూ కూడా ఇక్కడ ఏం చేస్తున్నారంటే చాలామంది నేను చూస్తున్నంత వరకు ప్రతి మెట్టు మెట్టుకి కొంతమంది కర్పూరం వెలిగిస్తున్నారు, కొంతమంది దీపాలు వెలిగిస్తున్నారు.
అలాగే అంటే వాళ్ళు మొక్కుబడులు, వాళ్ళు కోరిన కోరికలు తీరగానే వచ్చి మొక్కు చెల్లించుకుంటున్నారండి ఇక్కడ అందరూ కూడా. కొందరు పసుపు కుంకుమ తీసుకొచ్చి ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్లు పెడుతున్నారండి, అద్దుతున్నారు. వారి వారి యొక్క ఎవరైతే వారి యొక్క సమస్యలు తీరుతున్నాయో, వాళ్ళు ఏమైతే కోరుకుంటున్నారో అవన్నీ తీరుతున్నాయో అందరూ వస్తున్నారు. చాలామందిని నేను అడగడం కూడా జరిగింది. చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, చాలా చంటి పిల్లలతో కూడా వస్తున్నారు అందరూ కూడా. అందరి నోట ఒకటే నామస్మరణం అండి, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద గోవింద. కొంతమంది చదువుకునే వాళ్ళు, కొంతమంది ఉద్యోగస్తులు, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, ఉద్యోగాలు గురించి దూర ప్రయాణాలకి విదేశాలకు వెళ్ళే వాళ్ళు మొక్కు చెల్లించుకోవడానికి చాలామంది వస్తున్నారండి. ముఖ్యంగా ఈ మార్గంలో ప్రయాణిస్తుంటే ఎటు చూసినా మనకి శుభ్రంగా పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. తిరుమల కొండలంటేనే శేషాచలం కొండలు అన్నీ కూడా పచ్చటి వాతావరణమే. అందులో ఈ మార్గం మరింత పచ్చని వాతావరణంలో నెలకొని ఉందండి. ఇదిగోండి చిన్న పిల్లలు చూడండి, పసుపు కుంకుమ ప్రతి మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. ఇవన్నీ మన చిన్నపిల్లలకి మన సంస్కృతి, మన ధర్మాన్ని అందరికీ తెలియచేయాలండి. అందరినీ కూడా మనం చిన్నపిల్లలకి మనం నేర్పిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఒకసారి ఎవరైతే ఈ మెట్లు గుండా ప్రయాణం చేయలేదో, నడిచి వెళ్ళలేదో అందరూ కూడా ఒకసారి ప్రయాణం స్టార్ట్ చేయండి అనుకోండి, ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ప్రతి చోట కూడా బోర్డులు పెట్టారండి, ఇంకా ఎన్ని మెట్లు మనం ఎక్కవలసి ఉంది ఏంటి అనేది. చాలామంది ఇక్కడ. కానీ అలిపిరి మెట్లతో పోలిస్తే ఈ మెట్ల మార్గంలో ఎక్కడా కూడా ముఖ్యంగా తినుబండారాలు అనేవి ఇక్కడ షాపులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి, లేవనే చెప్పాలి. అలిపిరి మార్గంలో ఏంటంటే ఎక్కువగా తినుబండారాలు అవి అమ్మేటువంటి దుకాణాలు ఉండడం వలన అక్కడి దగ్గరగా కోతులు, చిన్న కోతులు లాంటివి అలా అంటే మన ఎవరైతే యాత్రికులు ఉన్నారో విసిరిపడేసిన ఆహార పదార్థాలు తిని మిగిలిన పాడేసిన ఆహార పదార్థాలు అవన్నీ తీసుకోవడానికి లేడులు, కోతులు అలాంటివన్నీ రావడం వలన ఈ మధ్య అందరికీ తెలిసిందే, వాటిని వేటాడడానికి క్రూర మృగాలు కూడా వస్తుండడం కూడా సహజ సిద్ధం అయిపోయిందండి. అంటే వాటి ఆహారం గురించి అవి వస్తున్నాయి, మన గురించి కాదు, మనుషుల గురించి కాదు. మనం చేసుకున్న తప్పిదమే మనకి అక్కడ ఇబ్బందిగా మనకి తయారైనట్టు అనిపిస్తుందండి. అందుకనే ఎవరైతే ఈ నడక మార్గంలో వస్తున్నారో, ముఖ్యంగా అలిపిరైనా ఈ శ్రీవారి మెట్టు మార్గం అయినా, ఎవరు తిన్న ఆహార పదార్థాలు విచ్చలవిడిగా ఎక్కడా కూడా పారేయవద్దండి. ముఖ్యంగా అందరూ కూడా ఒక డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు, అందులోనే పారేయండి. టీటీడీ సిబ్బందికి మనం సక్రమంగా వారు ఏదైతే మనకి ఇక్కడ బోర్డులు పెట్టారో అవి మనం పాటిస్తూ చూస్తూ మనం సక్రమంగా మనం అంతా కూడా ఒక పద్ధతిగా మనం ప్రణాళికాబద్ధంగా మనం వెళ్ళాలండి. త్రాగునీరు ఎక్కడికక్కడే ఏర్పాటు చేశారు మనకి. టీటీడీ జలప్రసాదం అంటారు. చూడండి, చిన్నపిల్లలు వెళ్తున్నారు, వీళ్ళు కూడా నడుచుకుని వెళ్తున్నారు. అందరూ వెళ్ళొచ్చండి. ముఖ్యంగా చూసుకుంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఎంత నెమ్మదిగా నడిచే వాళ్ళైనా ఒక 2 నుంచి 2.5 గంటల్లో మనం మెట్ల మార్గంలో తిరుమల చేరుకోవచ్చండి ఈ మార్గంలో అయితే. ఇదేంటంటే అలిపిరి నుండి ఒక మార్గం ఉంది, దాన్ని అలిపిరి మార్గం అంటాం మనం. ఇది శ్రీనివాస మంగాపురంకి అతి సమీపంలో ఉన్న మార్గం, ఇది శ్రీవారి మెట్ల మార్గం. ఈ మెట్ల సంఖ్య మళ్ళీ చెప్తున్నాను, 2488 మెట్లు. ఇదంతా కూడా ఇలాగే ఉంటుంది మీరు చూస్తున్నట్లుగా. ఎక్కడ కూడా మనకి నడిచి వెళ్ళే దారి ఉండదు, మెట్ల మార్గమే అధికంగా ఉంటుంది. అయితే కాస్త మనం మధ్య మధ్యలో మనకి అలిపిరి వైపు వెళ్తే కాస్త మధ్య మధ్యలో మనకి రోడ్డు మార్గం కూడా కనిపించే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మనకి మొత్తం కూడా ఒక అడవిలోంచి వెళ్తున్నట్టు అనిపిస్తుంది, రోడ్డు మార్గం అయితే ఏం కనిపించదు. శ్రీవారి మెట్ల మార్గం అంత ఎక్కువ రద్దీగా ఉండదండి, ఎందుకంటే ఎక్కువ మంది ఇటుపక్క రావడానికి తెలియదు చాలా మందికి. ఎందుకంటే స్టేషన్కి బస్ స్టాండ్కి కూడా ఇది కొంచెం దూరమే. ఈ మెట్లు కూడా స్ట్రైట్గా ఉన్నట్టు ఉంటాయి, ఎత్తుగా ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి చూస్తే మనకి వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది, మొత్తం సిటీ అంతా కూడా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, కోతులు అవి కూడా చెట్ల మీద బాగా ఉన్నాయి, ఎందుకంటే పచ్చటి చెట్లు ఉన్నాయి కదా. ఇదేంటంటే చిన్న చిన్న పళ్ళు అవన్నీ కూడా ఇక్కడ సమీప అడవుల్లో ఉండడం వల్ల ఇక్కడ తినడానికి కూడా వస్తూ ఉంటాయి. మనం వాటిని ఏమి అనకపోతే అవి కూడా మనం ఏమి అనమండి. మన పని మనం గోవిందా. కొంచెం 1100 మెట్లు మనం ఎక్కాం ఇప్పటికి వచ్చి. 2488 మెట్లలో 1100 మెట్ల వరకు మనం ఎక్కేసాం.
చక్కగా ఎక్కచ్చండి. చిన్నపిల్లల్ని కూడా తీసుకురండి. అంటే మీరు వాళ్ళని దగ్గరుండి చేయి పట్టుకుని కానీ ఎత్తుకుని కానీ రావాలి. అంతేకాని వాళ్ళని ముందుకో వెనక్కో వదిలేసి మాత్రం రావద్దు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మనం మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు సాగిపోవాలండి. గోవిందా గోవిందా అనుకుంటే మనకు అలసట అనిపించట్లేదు. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా ముసలివారు కూడా వస్తున్నారండి. వాళ్ళు కూడా అసలు ఏమీ ఇబ్బంది లేకుండా నడుచుకుని వచ్చేస్తున్నారు. ఈసారి మీరు అలిపిరి మెట్ల వైపు వెళ్ళినట్లయితే ఈసారి మీరు ప్రత్యేకంగా ఈ శ్రీవారి మెట్టు వైపు నుంచి మీరు రండి, చాలా బాగుంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం. ఉదయాన్నే మీరు బయలుదేరిపోయినట్లయితే శుభ్రంగా 6-7 గంటల మధ్యలో బయలుదేరినట్లయితే ఈ మెట్టు మార్గంకి కిందన మొదటి మెట్ల మార్గం దగ్గర మీరు స్టార్ట్ అయితే ఓ 2-2.5 గంటల్లో మీరు పైకి వచ్చేసే అవకాశం ఉంటుంది. అంటే ఎండ ఎక్కకుండా వచ్చేసే అవకాశం ఉంటుందండి. మీరు ఒక వాటర్ బాటిల్ తెచ్చుకుంటే అంటే ఈ మార్గం మనం ఇంకొకటి మీకు నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్లాస్టిక్ని బ్యాన్ చేశారు. అందువల్ల మనం ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్, నీరు ప్లాస్టిక్ బాటిల్స్లో తీసుకుని పైకి రావద్దండి ఎవరైనా సరే. స్టీల్ బాటిల్ కానీ రాగి బాటిల్ కానీ మనకి ఇప్పుడు అన్ని విధాలుగా బయట అందుబాటులో దొరుకుతున్నాయి. స్టీల్ బాటిల్ లేదంటే రాగి బాటిల్ పట్టుకుని పైకి వచ్చేయండి. మనం మనకు తెలిసి కూడా తప్పు చేయకూడదండి. కొండని మనం పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా మనకి ముఖ్యం. ఇదిగోనండి, మనం చాలా దూరం వరకు వచ్చేసాం. మధ్యలో చాలామంది సేద తీరుతున్నారు ఇక్కడ కూర్చుని. ఖచ్చితంగా ఇది ఒక మొదటి మండపం అండి. ఇది నా స్టెప్ నెంబర్ 420. వచ్చే ముందు మనం కిందన అంటే బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కిందన మెట్ల దారి కిందన టిఫిన్ కొట్లు ఉన్నాయండి. ఏదైనా కొద్దిగా అల్పాహారం తీసుకునేరండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే మనం కొంతమంది ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే తిండి తినకుండా మెట్లు ఎక్కిపోవడానికి ఆలోచిస్తున్నారు. అలా ఎవ్వరు చేయొద్దండి. దారిలో మనకి ఇబ్బంది ఏమైనా ఎదురైతే మళ్ళీ మనమే ఇబ్బంది పడాలి. ఎందుకంటే పైకైనా వెళ్ళాలన్నా కిందకి రావాలన్నా గంట ప్రయాణం ఉంటుంది మధ్యలో మీరు ఉన్నట్లయితే. అందువలన శుభ్రంగా మీ కాలకృత్యాలు అన్నీ తీర్చుకొని ఏదైతే మీరు రొటీన్ లైఫ్లో మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారో అది చేసేసి మీ ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటే వేసేసుకుని, అంటే ఎవరైతే ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను, శుభ్రంగా మంచినీళ్ళు సీసాలు తీసుకుని ప్లాస్టిక్ సీసాలు కాకుండా పట్టుకుని పైకి వచ్చేసండి.
గోవిందా గోవిందా అంటుంటే మనకు అసలు ఇబ్బంది పరిస్థితి అసలు ఏది ఉండదండి. ఇది మొత్తంగా చూసుకుంటే 2.1 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి మనకి కింద నుండి పైకి. ఇదేంటంటే ప్రచార లోపం వల్ల ఎవరికీ తెలియలేదు. ఈ రోడ్డు ఈ మెట్ల మార్గం ఏంటంటే ప్రచారం ఎక్కువగా లేకపోవడం వల్ల ఎవరికీ తెలియలేదండి. దీని ముందుగా పూర్వీకులు అందరూ కూడా ఏమనేవారంటే 100 మెట్ల దారి అని కూడా అనేవారు దీన్ని. దీన్నే శ్రీవారి మెట్ల దారినే 100 మెట్ల దారి అని అనేవారు. అదేవిధంగా పూర్వకాలంలో ఏంటంటే శ్రీనివాస మంగాపురం వద్ద ఒక రైల్వే స్టేషన్ ఉండేదండి. అది గుంతకల్లు, ధర్మవరం, మదనపల్లి, పాకాల మీదుగా తిరుపతి వెళ్ళే రైళ్ళు అన్నీ కూడా ఇక్కడ వచ్చి ఆగేవి. తమిళనాడు నుంచి, కాట్పాడి, చిత్తూరు నుంచి వచ్చేవన్నీ కూడా ఆగేవి. వాళ్ళందరూ కూడా ఇక్కడే దిగి మంగాపురంకి ఇది అతి సమీపంలో ఉండడం వలన కళ్యాణ వెంకటేశ్వర స్వామి దర్శించుకుని ఈ 100 మెట్ల దారి ద్వారా కొండపైకి మెట్ల ద్వారా వెళ్ళేవారు. కానీ ప్రస్తుతం ఏంటంటే ఇక్కడ మంగాపురం స్టేషన్ లేదు. ఇగోండి ఇక్కడ మనకి ఎవరైతే కింద టికెట్లు తీసుకున్నారో వాళ్ళకి ఇక్కడ చెకింగ్ పాయింట్ చెక్ చేసి మళ్ళీ స్కాన్ చేస్తున్నారండి. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళిపోవడానికి. ఎటు చూసినా మనకి కొండలు, లోయలు, ఇంకా జలపాతాలు కూడా చాలా ఉన్నాయండి. ఇంకా మీకు ముఖ్యంగా ఈ దారి యొక్క ప్రత్యేకత నేను చెప్పాలంటే శ్రీనివాస మంగాపురం నుండి శ్రీవారి మెట్టు సుమారు 6 కిలోమీటర్లు అండి. శ్రీనివాస మంగాపురం నుండి శ్రీవారి మెట్టు 6 కిలోమీటర్లు. ఈ దారి నుండే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వివాహానంతరం 6 నెలల కాలం అగస్త్యాశ్రమంలో గడిపి ఆ పిదప శ్రీవారి మెట్టు మార్గం గుండానే తిరుమల చేరుకున్నారండి. ముఖ్యంగా గమనించండి, ఇది శ్రీనివాస మంగాపురం నుండి శ్రీవారి మెట్టు మార్గం ద్వారానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వివాహం చేసుకున్న అనంతరం 6 నెలల కాలం అగస్త్యాశ్రమంలో గడిపి పిదప శ్రీవారి మెట్టు మార్గం గుండానే తిరుమల చేరుకున్నారు. అదే మెట్ల మార్గం గుండా మనం ఇప్పుడు ప్రయాణిస్తున్నాం. అది మీరు చాలా గుర్తుపెట్టుకోండి. ఎంతో పుణ్యం అండి మనకి. మనం ఎంతో క్రిత జన్మల్లో చేసుకున్న పుణ్యం ద్వారానే మనం ఈ జన్మలో ఆ వాసన ద్వారానే మనం ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. ఆ దారి గుండా మనం ప్రయాణిస్తున్నాం. అందరూ కూడా గోవిందా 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 అనుకుంటేనే ప్రయాణం చేయండి. ఇగోండి శ్రీవారి మెట్లు, శ్రీవారి మెట్లు గుండా శ్రీవారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. నేను పైకి ఎక్కి కూడా మీకు నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఇలా పైన చిన్న మెట్లు ఉన్నాయి కొద్దిగా, అవి ఎక్కి ఆ శ్రీవారి యొక్క పాదాలు మీకు ఫోటో వీడియోలు తీసి మీకు చూపించడం జరుగుతుంది. ఇదంతా కూడా అలాగే మరలా కొండపై నుంచి స్వామివారు అలివేలు మంగమ్మను చూడడానికి, అలివేలు మంగమ్మను చేరడానికి, ఆ తల్లిని చేరడానికి స్వామివారు ఒక్క అడుగు శ్రీవారి మెట్టుపై వేసి రెండో అడుగు అలివేలు మంగాపురంలో వేస్తారని ప్రతీతి. అంటే అందరికీ నమ్మకం, అంటే మన పురాణాల్లో ఉన్నది. కొండపైకి శ్రీవారు ముందుగా ఎక్కిపోయారు. అక్కడి నుండి మళ్ళీ అమ్మవారిని చేరడానికి ఈ ఏదైతే మన శ్రీవారి మెట్టు మార్గం ఉందో ఈ మెట్టుపై ఒక అడుగు వేసి రెండవ అడుగు అలివేలు మంగాపురంలో వేస్తారని మన పురాణాల్లో ఉందండి. ఈ మెట్ల మార్గం మనం ఎటు చూసినా గోవింద గోవింద అనే నామస్మరణలతోనే మారుమోగుతోంది. ఖచ్చితంగా అందరూ కూడా ఈ మెట్ల మార్గంలో ప్రయాణించండి. మనం అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అందరూ కూడా కిందకి దిగే వాళ్ళు చాలామంది వస్తున్నారు, పైకి వెళ్ళే వాళ్ళు వస్తున్నారు. మనకి ఇంకా పైకి కేవలం 88 మెట్లు మాత్రమే ఉన్నాయండి. మనం చాలా వరకు వచ్చేసాం. ప్రతి మెట్టు మీద అందరూ కూడా భక్తులు అందరూ కూడా పసుపు కుంకుమ రాయడం వలన ఈ మెట్లన్నీ చూడండి ఎర్రగా ఎర్రని రంగులో మారిపోయాయండి. చూడండి, కొంతమంది మోకాళ్ళతో ఎక్కుతున్నారు. ఎంత భక్తి భావమో చూడండి. మనం నడవడానికే కొంతమంది ఇబ్బంది పడుతున్నాం. చిన్నపిల్లలు లాంటి వాళ్ళు కూడా మోకాళ్ళతో మెట్లు ఎక్కుతున్నారంటే ఎంతో భక్తి భావం ఉందని మనం గ్రహించాలి. అలాగే మనం శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టుకు చేరుకున్నాం. అక్కడ నుండి నేను పైకి మెట్ల దారి మీకు నేను చూపిస్తున్నాను. చూడండి, చిన్న పాప, చిన్న పిల్ల అండి. ఆ అమ్మాయి మోకాళ్ళ మీద ఎక్కుతుంది. అంటే మనం ఎంతో అందరూ కూడా హర్షించాలి వీళ్ళల్లో ఉండే భక్తి భావాన్ని. చిన్నపిల్లలకి అందరూ కూడా భక్తి భావం నేర్పించాలి. అందరూ కూడా సనాతన ధర్మం, మన ధర్మం ఏంటి, మన పూర్వీకుల నుంచి మనం ఏదైతే నేర్చుకున్నామో అది మన పిల్లలకి మనం చెప్పాలండి. ఇగో మనం ఇంచుమించుగా పైకి వచ్చేసాం, శ్రీవారి మెట్టు మార్గానికి వచ్చేసాం. కింద మనం ఏదైతే లగేజీలు అన్నీ కూడా మనం ఇచ్చేసామో అవన్నీ ఈ పైకి వచ్చి ఇక్కడ మనం తీసుకోవచ్చండి. ఈ పైన రైట్ సైడ్కి వెళ్తే కుడివైపున మనకి ఉంటాయి. ఇగో ఇక్కడ లాస్ట్ మెట్టు దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ మనం నామ శంకు చక్రాలు నామం ఉంది. ఇక్కడ అందరూ కూడా దండం పెట్టుకుని మనం పైకి వచ్చేస్తే తిరుమల చేరుకున్నట్టే. మనం గోవిందా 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 అంటూ మనం మెట్ల మార్గంలో ఏ విధంగా అయితే మనం ప్రయాణం చేస్తామో మనకు అసలు అలసట ఉండదు, ఇబ్బంది ఏమీ లేకుండా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా మనం తిరుమల కొండపైకి చేరుకున్నామండి. చాలా పైకి చేరుకున్నాం. అందరూ కూడా ఇక్కడ అందరూ నమస్కారం చేసుకుంటున్నారు. పసుపు కుంకుమ ఉంది, అందరూ నమస్కారం చేసుకుని బొట్టు తీసుకుంటున్నారు. మనం ఈ వీడియోలో PART-2 కూడా చేశారండి. PART-1 ఏంటంటే మనం కింద నుండి తిరుపతి నుండి తిరుమలకి కొండ మీదకి ఏ విధంగా వచ్చాము, ఈ యొక్క చరిత్ర, అలాగే శ్రీవారు పైకి రావడం, అలాగే అలివేలు మంగాపురం వెళ్ళడం, అమ్మవారి దగ్గరికి, ఇదంతా మనం తెలుసుకున్నాము. అలాగే PART-2లో కొండ మీద మాడవీధులన్నీ కూడా మీకు చూపిస్తాను.